రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వరకు సంపూర్ణ జాతకాలు ద్వాదశ రాశులు వారందరికీ కూడా ఏ విధంగా ఉన్నాయో మీ ప్రొఫెసర్ డాక్టర్ మల్లపూడి సత్యనారాయణమూర్తిని వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ని చెప్తున్నాను ముందుగా వసుదే వసుతం దేవం కంస చాణూర దేవకీ పరమానందం కృష్ణం బందే జగద్గురుం కృష్ణం బందే జగద్గురుం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ అర్జునం పొందే జగదేక వీరం ఇప్పుడు మనము రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం రాజిఫలాలను కనుక మనం చూసుకున్నట్లయితే గ్రహస్థితుల్లో ఏ విధంగా ఉన్నాయో చూద్దాం మొట్టమొదటగా ఆరు ప్లానెట్స్ ఆరు గ్రహాలు ఒక ప్యారైడ్ లాగా నడుస్తున్నాయి అన్నమాట అవి ఏమిటంటే ఎప్పుడు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి బుధుడు శుక్రుడు గురుడు శని యురానస్ నెప్చ్యూన్ కూడా మనం తీసుకుంటాం పరిగణలోకి నాసార్ రిపోర్ట్స్ని ఆధారంగా చెప్తాం కాబట్టి మోడర్న్ సైన్స్ని తర్వాత ప్రాచీన జ్యోతిష్ శాస్త్రాన్ని మిళితం చేస్తున్నాం కాబట్టి ఈ రకంగా జరిగినప్పుడు పన్నెండు రాశులు వారి యొక్క భార్యాభర్తల మధ్య గొడవలు అన్యోన్యతలు ఆ తర్వాత ఈ షేర్స్ స్టాక్ ఎక్స్చేంజల్లో ఏ రాశుల వారు నష్టపోతారు ఏ రాశుల వారు లబ్ధి పొందుతారు అనేటటువంటివి అలాగే ప్రేమ వ్యవహారాలలో అలాగే పెళ్ళిళ్ళు సంబంధాల వ్యవహారాలలో ఏ విధంగా ఎందుకు తొందరగా కుదరడం లేదు మనము ఇవన్నీ కూడా మనము దీని ద్వారా మనం తెలుసుకోగలుగుతాం ఇకపోతే మనకి ఈ యొక్క సంవత్సరంలో మేజర్ అలైన్మెంట్స్ ఒకే రాశిలోకి ఒకే దిశలోకి ఒకే డై అలైన్మెంట్ అంటే ఒకే స్ట్రైట్ లైన్లోకి రావడం అనేటటువంటిది జరిగింది రెండు వేల ఇరవై ఆరులో మొట్టమొదటగా జనవరి తొమ్మిదిన రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గురుడు ఏం చేస్తున్నాడంటే ఆపోజిట్గా రీచ్ అవుతున్నాడు భూమికి దగ్గరగా వస్తున్నాడు ఇది దీనివల్ల ఏమిటంటే ఈ యొక్క చూడండి ఇప్పుడు మొన్న బాంబు బ్లాస్ట్ జరిగింది ఎక్కడ మనకి ఢిల్లీలో దానివల్ల ఏమైందంటే అన్ ఇంతకుముందు చదువు లేని వాళ్ళు పెట్టేవారు ఇప్పుడు వాళ్ళు ఈ రాడికలిజం అవలంబించి బా మొత్తం బాంబ్లాస్ట్లు ఇవన్నీ డాక్టర్లు నలుగురు ఆరుగురు డాక్టర్లు ఏకంగా అందులో సో ఇదంతా ఎందువల్ల జరిగిందండి అంటే గురుడు మనకి భూమికి దగ్గరగా రావడం ఆ తర్వాత అంటే ఏ రాసులు వారు వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి పెద్దల్ని ఎదిరిస్తారు ఎదిరించి ఆస్తులన్నీ కూడా డివైడ్ చేపిచ్చేసుకొని వాళ్ళందరూ కూడా మళ్ళీ ఫ్రెండ్స్తో వ్యాపారాలు పెట్టి నష్టపోతారు అనేటటువంటి మనం చెప్పుకోవచ్చు అలాగే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో రెండవ మేజర్ పెద్ద అలైన్మెంట్ జరగబోతోంది ఇది ఏమవుతుందండి అంటే మే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన మనకి బుధ శుక్ర గురు శని యురానస్ నెప్చూన్ ఈవినింగ్ స్కైలో మనం చూడగలుగుతాము దీని గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేశాము తర్వాత ఈ యొక్క యుద్ధాలు కుటుంబ యుద్ధాలే కాకుండా మనము దేశంలో జరిగేటటువంటి యుద్ధాలు ఫ్యామిలీలో ఆ తర్వాత ఈ యొక్క కుటుంబ కుటుంబంలో తండ్రి కొడుకుల మధ్య అనుబంధాలు అలాగే వీళ్ళు ఓల్డేజ్ హోమ్లలో చేరుస్తారా పిల్లలు మిమ్మల్ని లేకపోతే వాళ్ళ ఇంట్లోనే పెట్టుకొని చూసుకుంటారా ఇలాంటివన్నీ సంపూర్ణంగా మనం వీటి వల్ల తెలుసుకోవచ్చు మనం ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అలైన్మెంట్ ఆఫ్ ఫోర్ ప్లానెట్స్ జరుగుతున్నాయండి దానికి ఎవరెవరంటే శని కుజుడు బుధుడు అండ్ నెప్చ్యూన్ గ్రహాలు నాలుగు గ్రహాలు మేజర్గా అలైన్మెంట్స్ జరుగుతున్నాయి దీనివల్ల మనకి అంతర్యుద్ధాలు కుటుంబాల్లో కోర్టులో యుద్ధాలు మీ ఆస్తులు మీకు వస్తున్నాయా రావట్లేదా తర్వాత రోడ్డు యాక్సిడెంట్స్ చాలామందికి ఏ రాసులు వారికి మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి మోకాళ్ళ ఆపరేషన్లు పడుతున్నాయి లేకపోతే మేజర్ ఆపరేషన్స్ ఆడవాళ్ళకి ఈ యొక్క యుటిరస్ రిమూవల్ ఇలాంటివన్నీ కూడా గర్భసంచి తీసివేయడము ఇలాంటివన్నీ కూడా ఆపరేషన్స్ ఎవరికి పడుతున్నాయి అనేటటువంటిది మనం తెలుసుకోవచ్చు అలాగే జూన్ తొమ్మిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కంజంక్షన్ ఆఫ్ శుక్రుడు అండ్ చంద్రుడు అనమాట వేనస్ అండ్ మూన్ దీనివల్ల చక్కగా వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి కొన్ని రాశుల వారికి అలాగే కొన్ని రాశుల వారికి చక్కగా మనము ఈ యొక్క గజకేశరి యోగం లాంటి యోగాలు మనకు రావడము మగపిల్లలో స్త్రీ సంతానాలు కలగడము ఈ సంతానం విశేషించి స్త్రీ సంతానం కలగడము అత్తగారులు ఆ భార్యలు వీళ్ళంతా కూడా అనుకూలంగా ఉండడము అలాగే భార్య అత్తగారుల నుంచి కలిసి ఎప్పుడో ఇస్తాననేటటువంటి కట్నాలు ఇవన్నీ కూడా తిరిగి రావడం ఇవన్నీ కూడా జరుగుతాయి ఇకపోతే ఎనీ ఆగస్టు ప పన్నెండో తారీఖున కనుక మనం తీసుకున్నట్లయితే ఆ మళ్ళీ ఆరు ప్లానెట్స్లో ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అనైన్మెంట్లోకి వస్తున్నాయండి దానివల్ల అదొకటి దానివల్ల మనకి ఉద్యోగాలు ఉంటాయా ఉండవా అసలే రిసెషన్ పీరియడ్ జరుగుతుంది ఈ దీని నుంచి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుల భవిష్యత్ ఏమిటి ఇతర వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారు అటువంటి వాళ్ళకి మనకి వేసాలు వస్తాయా రావా ఎప్పుడు వస్తాయి ఇవన్నీ కూడా వ్యక్తిగత జాతకాల్లో మనం తెలుసుకోవచ్చు అలాగే అక్టోబర్ ఇరవై ఆరో తేదీ దగ్గరకు వచ్చేసరికి కంజక్షన్ ఆఫ్ గురుడు అండ్ యురానస్ జూపిటర్ అండ్ యురానస్ ఇది ఈ అక్టోబర్ నెలలో చాలా మార్పులు వస్తున్నాయన్నమాట అందువల్ల చండాల యోగము తర్వాత ఈ పే ఈ ఇంట్లో మనము మీ తల్లిదండ్రుల యొక్క లేదా పెద్దల యొక్క అనారోగ్య స్థితులు తర్వాత దూరపు బంధువుల యొక్క మరణాలు మీ యొక్క విదేశీ యానాలు మీరు స్టూడెంట్స్ అందరూ కూడా విద్యార్థులు పాస్ అవుతారా ఫెయిల్ అవుతారా అనేటటువంటిది మీకు ఈ యొక్క గురుడు యురానస్ కాంజంక్షన్న బట్టి మనం రెండు వేల అక్టోబర్ నెలలో మనం తెలుసుకోగలుగుతాం మేషరాశి ఈ మేషరాశి వారికి అందరికీ కూడా ఏలినాడ్స్ అని జరుగుతోంది అందువలన మీ పైన అనేకమైనటువంటి అపనిందలు పడ్డానికి ఉన్నాయి అదేవిధంగా మీకు ఇరవై ఏడు జూలై నుంచి మీకు ఈ యొక్క ధన లాభము అనేటటువంటిది మీకు అదృష్టయోగం కలగబోతోంది తర్వాత పదకొండు డిసెంబర్ తర్వాత మీరు చేసినటువంటి శ్రమకి మీకు ప్రమోషన్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి అదేవిధంగా విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళందరూ కూడా మీకు ఇరవై ఐదు నవంబర్ తర్వాత మీరు విదేశాలకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది ఇక ఐదు డిసెంబర్ తర్వాత రాజకీయ నాయకులకి కొంచెం పదవలు రావడము లేదా గవర్నమెంట్ టెస్టులు రాస్తున్నటువంటి వాళ్ళు లేదా సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు రావడం జరుగుతుంది ఈ తేదీలు ఎందుకు చెప్పాను అప్పుడే ఎందుకు మార్పు అన్నదానికి కాస్త మీరు ఓపిక చేసుకొని పూర్తి వీడియో పద్దెనిమిది నిమిషాలు మొత్తం అంతా ఉన్నప్పటికీ కూడా చూస్తే ఆ టెక్నికల్ డేటా నా భూతో నా భవిష్యత్తు ఎవరు చెప్పలేని విధంగా మొత్తం డేటాను మీకు ఇవ్వడం అనేటటువంటిది జరిగింది అది మీకు బోర్ కొడుతుంది కానీ తప్పదు మీకు చూడాలి అదే విధంగా ఈ యొక్క పిల్లలకు సంబంధించి మీ పిల్లలు ఏ మీరు కోరుకున్నటువంటి సీట్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి మీకు అదేవిధంగా ఈ యొక్క ఇరవై ఐదు నవంబర్లో మీరు స మీ పిల్లల సంత మీ శత్రువు బాధల నుంచి శత్రువుల నుంచి మీ పిల్లల మీద చేస్తున్నటువంటి దాడి కేసులు అంటే కోర్టు వ్యవహారాలు ఉంటాయి కదా ఆశ వ్యవహారాలు అంటే మీ అలాగే కొట్లాట్లవన్నీ మీతో పాటు మీ పిల్లల మీద కేసులు పెట్టినటువంటి వాళ్ళంతా కూడా విత్డ్రా చేసుకోవడం అనేటటువంటి జరుగుతుంది అలాగే పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళకి అందరికీ కూడా మేషరాశి వాళ్ళకి వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి మరి అదేవిధంగా పదకొండు మార్చిన మీరు ఒక జాక్పాట్ని కొట్టబోతున్నారు లాటరీలు షేర్సు ట్రేడ్స్ ఇవన్నీ కూడా చేసుకునేటటువంటి వాళ్ళు అలాంటివి నేను ఎంకరేజ్ చేయను కానీ అక్కడ మీకు ఈ యొక్క గురుగ్రహ ప్రభావం వలన మీకు బ్రహ్మాండంగా సాధించడం అనేటటువంటిది జరుగుతుంది ఇక సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానాన్ని పొందుతారు మీరు అలాగే వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు కలుగుతాయి రెండు జూన్ తర్వాత విద్యార్థులందరూ కూడా మీరు బ్రహ్మాండంగా పాస్ అవడము రైతులు కూడా మీకు ముప్పై ఒకటి అక్టోబర్ తర్వాత మీరు ఈ యొక్క గురుడు సింహరాశిలోకి ప్రవేశించిన తర్వాత మీరు పంటలు బ్రహ్మాండంగా పండించడము అధిక లాభాలు వస్తాయి ఎవరికైతే నష్టాల్లో కూరుకుపోయారో ఇచ్చి మాకు అప్పులు తిరిగి రావడం లేదండి అని బాధపడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా అప్పులు మీకు తిరిగి రావడం అనేటటువంటివి జరుగుతాయి అలాగే మీరు చేసినటువంటి అప్పులన్నీ కూడా మీరు తీర్చేయడం జరుగుతుంది ఇక వ్యవసాయము పశుసమర్థక శాఖ పశు పశుసంబర్ధ పశువుల్ని పౌల్ట్రీస్ ఇవన్నీ చేసేటటువంటి వాళ్ళు ఫెర్టిలైజర్స్ ఈ వేళ్ళు మంచి లాభాలు పొందుతారు ఆ శాఖల్లో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే పోలీస్ ఉద్యోగాలు రెవెన్యూ ఆ తర్వాత కమర్షియల్ ట్యాక్స్ ఇన్కమ్ ట్యాక్స్ లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా మీకు బ్రహ్మాండమైనటువంటి ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి అదేవిధంగా ఆపరేషన్లు ఈ యొక్క మేషరాశి వారికి అందరికీ కూడా తలలు పట్టేయడము మైగ్రేన్ ఇలాంటి వ్యాధులన్నీ కూడా రావడం జరిగింది అంతేకాకుండా మీకు మోకాళ్ళ చిప్పలు కూడా అరిగిపోవడం అనేటటువంటి జరిగింది ఆర్థో ఎథిథ్రైటిస్ అనేటటువంటి వ్యాధులతో మీరు బాధపడుతున్నాడు రొమ సర్జరీస్ కూడా ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి సూక్ష్మంగా ఇవన్నీ కూడా మేము కోట్ల మందిని కామన్ ప్లాట్ఫామ్ మీద చెప్పేటటువంటివి కాబట్టి మీ వ్యక్తిగత జాతకంలో మీకు నిజంగా ఎప్పుడు రోగాలు రాబోతున్నాయి ఎప్పుడు ఎలా తప్పించుకుంటారు ఎప్పుడు ఉద్యోగాలు వస్తున్నాయి ఇలాంటివన్నీ తెలుసుకోవాలంటే మీ వ్యక్తిగత జాతకంతో మాత్రమే సాధ్యమవుతుంది అది మీరు డైరెక్ట్గా నన్ను అడగచ్చు నో ప్రాబ్లం ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఇవి మనకి ఏరినాటి శని కాబట్టి శని జపం చేసుకోవాలా శని స్తోత్రాలు చదవాలా శనికి కిలోం పాపు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రహ్మలకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలా అలాగే అర్ధాష్టమ శని అనేటటువంటిది మీకు ఇరవై ఏడు మనకి అర్ధాశ్రమంలో ఉన్నటువంటి ఈ యొక్క కేతు కేతు మనకి ఇరవై ఐదు నవంబర్ తర్వాత మనకి అర్ధాశ్రమంలో రావడం జరుగుతుంది కాబట్టి కేతు జపం చేసుకోండి కేతు స్తోత్రాలు చదవండి కేతువుకి కిలోం పావు ఉలవల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణికి సోమవారం నాడు ఉదయం ఎనిమిది ఐదు నిమిషాలకి దానం చేసుకోండి అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడము అలాగే ఆ మంత్రాన్ని మేమిస్తాము ఆ మంత్రాన్ని జపించడం ద్వారా మీకు బ్రహ్మాండమైనటువంటి ఫలితం కలుగుతుంది శుభమస్తు